Preview. Preview. Preview.
Welcome to B S five news. C C R ఆధ్వర్యంలో అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక దినోత్సవం. ప్రతి సంవత్సరం డిసెంబర్ తొమ్మిదిన జరుపుకునే అంతర్జాతీయ అవినీతి వ్యతిరేక దినోత్సవంను పురస్కరించుకుని అవినీతికి వ్యతిరేకంగా ప్రజలకు అవగాహన కల్పించడానికి ఉమ్మడి జిల్లా సిసిఆర్ సభ్యులు సోమవారం నాడు నిజామాబాద్ అవినీతి నిరోధక శాఖ ఏసీబీను కలిశారు. నిజామాబాద్ జిల్లా కేంద్ర కార్యాలయంలో ఏసీబీకి పట్టుబడిన వారిని టర్మినేషన్ చేసి పింఛన్ రాకుండా చట్టం చేయాలని, ప్రతి ప్రభుత్వ కార్యాలయం వద్ద ఏసీబీ అధికారుల వివరాలతో కూడిన బోర్డులు అమర్చాలని వినతి పత్రంను కౌన్సిల్ ఫర్ సిటిజన్ రైట్స్ ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ప్రతినిధులు షేక్ ముజీబ్ ఆధ్వర్యంలో ఏసీబీ డీఎస్పీకి ఇవ్వడం జరిగింది. ఇటు వినతి పత్రం అందుకున్న తర్వాత ఏసీబీ డీఎస్పీ మాట్లాడుతూ, సమాజంలో జరుగుతున్న అవినీతికి వ్యతిరేకంగా ప్రతి ఒక్క పౌరుడు పోరాడాలని, ఎక్కడైనా అవినీతి జరిగితే ఏసీబీ వారి toll free number one zero six four మరియు nine one five four three double eight nine five జీరోపై phone చేసి సమాచారాన్ని ధైర్యంగా అందించాలని పిలుపునిచ్చారు. అవినీతికి వ్యతిరేకంగా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నటువంటి సిసిఆర్ సంస్థను కూడా అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిసిఆర్ మొహమ్మద్ కరీముద్దీన్, స్టేట్ సెక్రటరీ మరియు zonal incharge north Telangana zone one ప్రతినిధులు షేక్ ముజీబ్, మిర్జాపురం రామకృష్ణ, యూసఫుద్దీన్, నయీం ఖాన్, బిచ్కుంద, బి సాయిలు, కె సుమన్, దేకొండ నరేందర్ తదితరులు పాల్గొన్నారు.